హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel Amma Ashirvada. ఈరోజు మనం మాట్లాడుకోబోయే topic Bigg Boss season seven మరియు Bigg Boss season eight. Bigg Boss season సెవెన్లో టాప్ ఫైవ్ కంటెస్టెంట్లో ఒకరిగా ఉండి రన్నర్ అప్ అయ్యి కప్పుకి కాస్త దూరంలో వెనుకబడిన అమర్ గురించి మరియు బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో దుమ్ము దులుపుతున్న నిఖిల్ గురించి, వీళ్ళిద్దరికీ ఏంట్రా సంబంధం, వీళ్ళిద్దరి గురించి మనం ఇప్పుడు మాట్లాడుకోబోతున్నాం. ముఖ్యంగా ఇప్పుడు నేను మాట్లాడబోయేది అమర్ గురించి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అమర్ ఆట తీరు ఎలా ఉండిందిరా అనేది మీకు అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే అమర్ మొన్న బిగ్ బాస్ ఎయిట్కి వచ్చినప్పుడు నిఖిల్ గురించి అయితే నిఖిల్కి సపోర్టివ్గా కాస్త అయితే మాట్లాడారు. ఆ మాటలంతా నేను ఆల్రెడీ పాస్ట్ వీడియోలో కూడా చేశాను, ఆల్రెడీ మీరు కూడా చూసుంటారు. ఆ తర్వాత మాట్లాడుకొస్తే తనని ఎంతో జాగ్రత్తగా చూసుకున్నాడు, తనకి ఒళ్ళు బాగలేనప్పుడు తను చాలా మంచివాడు అనేసి అయితే చెప్పడం జరిగింది అమర్. నా ఫ్యాన్స్ అందరూ కూడా ఓటు వేస్తారని భావిస్తా ఉన్నాను అని చెప్పేసి ఇన్స్టాలో పోస్ట్ చేసేది అయితే జరిగింది. ఇన్నాళ్ళు కూడా ఓట్ ఫర్ నిఖిల్ అని మాత్రమే వేస్తూ ఉన్నాడు అమర్. కాకపోతే ఇప్పుడు ఇంకొక స్టెప్ ముందరికి వేశాడు అమర్రు నిఖిల్ గురించి. ఏంట్రా అంటే నీకు డైలీ స్టోరీస్లో చాలా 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 నిఖిల్ గురించే వేస్తూ ఉన్నాడండి. నిఖిల్ ఇంత మంచివాడు, అంత మంచివాడు, ఇన్ని ఇంత ఇంత త్యాగాలు చేశాడు, అంత త్యాగాలు చేశాడు, చాలా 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 మంచివాడు. మీరు గనక విన్ అయిన తర్వాత కూడా నిఖిల్ని బయట చూసినా కానీ తను బిగ్ బాస్ హౌస్లో ఎలాగైతే ప్రవర్తన తంది ఉందో, ఒకరిని హర్ట్ చేయకుండా తనలో తను బాధపడతాడే కానీ తనని ఈ మాట అంటే ఎవరు హర్ట్ అవుతారు అని చెప్పేసి అనుకున్నా ఉండ ఎలా ఉంటాడో అలాంటి నిఖిల్లే అవతలు కూడా మీరు చూస్తారు. ఎందుకంటే నేను తనతో గడిపిన దినాలు అలాంటివి కాబట్టి నేను దాన్ని పక్కగా చూశాను కాబట్టి అతన్ని నమ్మండి అని చెప్పేసి అయితే నిఖిల్ గురించి అమర్ వేయడం అయితే జరుగుతుంది. అంతేకాకుండా అమరు తనని కాస్త డౌన్ చేసుకుని నిఖిల్ని హైలైట్ చేయడం కూడా జరిగింది. అది ఎలా అంటే బిగ్ బాస్ సీజన్ సెవెన్లో నన్ను ఎంతగానో ఆదరించారు మీరందరూ చేరి. ఎంత ఎంతగా ఆదరించారా అంటే కొన్ని గేమ్స్లో అయితే నేను ఫస్ట్ రాకపోయినా కానీ చాలా వరకు గేమ్స్లో నేను ఓటమి పాలు అయినా కానీ నన్ను ఆదరించి సెకండ్ ప్లేస్ వరకు తీసుకొని వచ్చారు. దాదాపు ఫస్ట్ పొజిషన్ దగ్గర దగ్గరకు తీసుకొచ్చారు మీరు. కానీ నిఖిల్ అలా కాదు, అయినంత వరకు నైంటీ నైన్ పర్సెంట్ను తను సాయశక్తుల ఆడి నైంటీ నైన్ పర్సెంట్ గేమ్స్ గెలిచి చూపించాడు. కాబట్టి దయచేసి మీరు నిఖిల్కి అందరూ ఓటు వెయ్యండి, నిఖిల్లే ఈ బిగ్ బాస్ సీజన్ ఎయిట్కి గెలిచేదానికి అర్హుడు అనేసి చాలా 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 ఇంకా నాకు చెప్పే కూడా అవటం లేదండి. అంత అన్ని విషయాలు నిఖిల్ గురించి గొప్పగా చెబుతూ పోస్టులు అయితే వేయడం జరిగింది. అలానే కాకుండా అమర్దీప్ అమర్దీప్ తేజునే కాకుండా వేరే వేరే వాళ్ళు కూడా ఎందరో నిఖిల్కి సెలబ్రిటీస్ అయితే నిఖిల్ క్యారెక్టర్ విషయంగా సపోర్ట్ చేయడం కూడా జరుగుతుంది. ఆ ఎందరు క్యారెక్టర్ ఎవరెవరు అనేది నేను నీకు మీకు నెక్స్ట్ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. ముఖ్యంగా అమర్ ఫేవరెట్స్ మాత్రము ఖచ్చితంగా నిఖిల్కే ఓటు వేస్తారని చెప్పేసి భావిద్దాము. అందరూ కూడా గేమ్ చూడండా, గే ఆట తీరు చూడండా. బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో అరిస్తేనే మనిషి కాదు, అరిస్తే గన మా ఓ వీళ్ళు మాస్క్ తీసేసినారు అని చెప్పేసి, అరవకపోతే వీళ్ళు మాస్క్ పెట్టుకోండారని చెప్పేసి అనుకుంటే అది అక్షరాల తప్పు. ఎవ్వరు ఏ వ్యక్తి కూడా హండ్రెడ్ డేస్ మాస్క్తో ప్రవ జర్నీ చేయడం అనేది అసాధ్యం, అసాధ్యం, అసాధ్యం. ఎవరికి అంటే వన్ ఆర్ టూ డేస్ లోపల మాస్క్ తీసేయాల్సి పడుతుంది. నిఖిల్ నిజ నిజమైన స్వభావం అదే కాబట్టి తను అలా ఉన్నాడు, అంతేకాని తను మాస్క్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ధరించడం లేదు అనేది నా ఒక ఒపీనియన్. మీరు కూడా కావాలంటే ఒక మాట యోచన చేయండి, నిఖిల్ ప్రవర్తన ఎలా ఉంది అనేది. బయటకి తనని దూషించి బయటకు వెళ్ళిన వాళ్ళు కూడా తనని ప్రేమిస్తున్నారు ఇప్పుడు. అలాంటి నిఖిల్కి ఓటు వెయ్యాలి అని చెప్పేసి అమర్దీప్ అయితే కోరుకుంటా ఉన్నాడు. మీరు కూడా ఒకసారి ఆలోచించి నిఖిల్కి ఓటు వేయాలనిపిస్తే నిఖిల్కి ఓటు వేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్.